ఇటువంటి అబద్ధాలు మాటలు చెప్పడం చాలా దుర్మార్గం. కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు అలా చెప్పడం చాలా అన్యాయం. తెలంగాణ మీద వీళ్ళకి ప్రేమ లేదు, కేవలం వాళ్ళ అధికారం మీదే వాళ్ళకి ప్రేమ మోజు ఉందని అర్థమవుతూ ఉంది. ఇక నీటుకు సంబంధించి ఎన్నికలు జరుగుతున్న నీటుకు సంబంధించి పరీక్షలు చూస్తూ ఉన్నాం. లక్షలాది మంది అప్పట్లో తెలంగాణలో పేపర్ లీకేజ్ పేరుతో ఈ బండి సంజయ్ ఎగిరెగిరి పడ్డాడు అప్పుడు. ఇవాళ అంతకంటే పెద్ద కుంభకోణం, దేశవ్యాప్తంగా జరుగుతున్న పెద్ద కుంభకోణం. మరి దీని బాధ్యత ఎవరు తీసుకోవాలి? బీజేపీ తీసుకోవాలా వద్దా? దీనికి కూడా కాంగ్రెస్ నెపం పెడతావా? దీనికి కూడా ప్రతిపక్ష పార్టీల మీద నెపం పెడతారా? అందువలన అట్లీస్ట్ నువ్వు ప్రధానమంత్రి రాజీనామా చేయకపోతే చేయపోయాడు. ధర్మేంద్ర ప్రధాన్ అనే ఆయన విద్యాశాఖ మంత్రి తక్షణం రాజీనామా చేయాలి. పారదర్శకంగా ఇక నుంచి ఏ పరీక్షలు జరిపినా పారదర్శకంగా చేయాలి. ఇప్పుడు నెట్ పరీక్షలు కూడా ముందు జాగ్రత్తగా ఒక రోజు ముందు వాటిని రద్దు చేశారు. అన్నీ జాగ్రత్తగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థుల భవిష్యత్తు ఆడుకోవద్దని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తక్షణం పారదర్శకత నిలబడాలంటే మాత్రం ఆయన రాజీనామా చేయించాలి. ఇక మన రాష్ట్రానికి సంబంధించి కూడా ఇంకా పిల్లల భవిష్యత్తు, స్కూల్స్ భవిష్యత్తు ఇంకా సెట్ కాల. పాత చేసిన అప్పులు అలాగే ఉన్నాయి. దాదాపు 5,500-6 వేల కోట్ల రూపాయలు పిల్లలకి స్కాలర్షిప్ల పేరుతో కానీ ఇంకా ఇతర రావాల్సిన అవసరం ఉంది. దాంతో పిల్లలకు చీటీలు, ఇది మన టీసీలు ఇవ్వట్లేదు స్కూల్స్. దానిలో ఇన్వాల్వ్ అవ్వాలి గవర్నమెంట్. గవర్నమెంట్ ఆ డబ్బులు ఇచ్చేవారు గ్యారంటీ తీసుకోవాలి. గ్యారంటీ తీసుకుని ఏ పిల్లవాడిది కూడా టీసీ ఇవ్వడానికి వీల్లేదు, టీసీ ఆపడానికి వీల్లేదు. అందరు టీసీలు వాళ్ళకి ఇచ్చేయాలి. ఇచ్చి బకాయిలు ఉంటే మేము చెల్లిస్తామని చెప్పి బాధ్యత ఇవ్వాలి గవర్నమెంట్ కూడా. అది మా స్నేహ గవర్నమెంట్ అయినా సరే మేము బాధ్యతగా చెప్తున్నాం. ఆ విధంగా ఇక్కడ పిల్లలకు సంబంధించి కూడా చేయాలి. ఇక ఆఖరి అంశం ఏంటంటే ఇవాళ కేసీఆర్ చేసిన పద్ధతి ఇవాళ గుండెలు బాదుకుంటున్నాడు కేసీఆర్. ఈ ఫిరాయింపులేంటి, ఈ అన్యాయం ఏమిటి, మొత్తం నేర్పిందే కేసీఆర్. నేర్పి పూర్తి మెజార్టీ ఉన్నప్పుడే అందరిని లాగేసుకున్నావు.